వచ్చిందంట సార్.
ఎవరు మీ చెల్లెలమ్మా?
అవును సార్.
ఏం పేరు మీ చెల్లెల పేరు?
Harika sir.
ఎన్నో తరగతిమ్మా?
Fifth class sir. బట్టలు తీసుకొని వచ్చి నీరసంగా ఉందని చెప్పి అక్కడ ఉండే బండ మీద కూర్చునిందంట సార్.
ఎక్కడమ్మా, గ్రౌండ్లోనా?
అవును సార్, ఆడ లాస్ట్ బండ మీద కూర్చొనిందంట సార్. కూర్చొనింటే సార్ పిలిచినాడంట sir. Sir principal sir, principal madam వాళ్ళ భర్త సార్.
ఏ సార్మా? ఎవరిని హారికాని పిలిచిన అంటున్నామ్మా?
అవును సార్. పేరెంట్స్ అని చెప్పి పిలిచినాడంట సార్. పిలిచి నింటే పిలిచి నింటే ఆ పిల్ల ఎస్ హారికానా సి హారికానా అని చెప్పి పోయి అడిగింటే సార్, అడిగింటే సి హారిక కాదు శ్రీహారిక కాదు శ్రీహారిక పేరెంట్స్ చాలా నువ్వు రా లోపలికి అని చెప్పి ఆ పిల్లని ఇక్కడి నుంచి మొత్తం అంతా పట్టుకున్నాడంట సార్ గట్టిగా. ఆ పిల్ల నైట్ అంతా ఎక్కువ నొప్పి తీస్తుంది. దగ్గు వస్తే మామూలుగా ఇక్కడ మాత్రం ఇక్కడ నచ్చదు కదా సార్. ఆ పిల్ల నాకు మొత్తం నచ్చాంది అక్క అని చెప్పింటే జెండు బామ్ పూసినారు సార్. పూసినా కానీ తగ్గలేదని ఆ నైట్ అంతా ఏడ్చింది సార్. నైట్ అంతా ఏడ్చింటే తర్వాత వండుకొని మళ్ళీ జెండు బామ్ రుద్దింటే ఆ నైట్ అంతా నేను మేలుకున్నా సార్. నాకు ఇటా గట్టి పట్టుకున్నాడు అక్క, నొప్పి తీస్తాను తట్టుకోలేకపోతున్నా అని చెప్పి నైట్ అంతా ఏడ్చింది సార్. పొద్దున్న లేసే తలకి ఫుల్ ఫీవర్ వచ్చేసింది సార్. బెడ్షీట్లు కూడా కాలుతున్నాయి సార్. టాబ్లెట్లు ఇప్పించారు సార్. ట్యాబ్లెట్లు ఇప్పించింటే తర్వాత కొంచెం చల్లబడింది సార్. మళ్ళీ వండుకొని ఫీవర్ వచ్చింది, మళ్ళీ తగ్గింది సార్. ఇప్పుడు మళ్ళీ ఫీవర్ వస్తుంది సార్. ఎక్కువ భయపడే తలకి ఆ పిల్లకి ఎక్కువ ఫీవర్ వచ్చేసింది సార్.
ఏం పేరుమ్మా ప్రిన్సిపల్ సార్ మేడం వాళ్ళ భర్త పేరు?
తెలీదు సార్ నాకు.
మరి నువ్వు మీ అమ్మకు కానీ మీ నాన్నకు కానీ ఏమన్నా ఫోన్ చేసి చెప్పినావమ్మా?
చెప్పలేదు సార్.
ఏమ్మా చెప్పొద్దన్నారా వీళ్ళు ఏమన్నా?
మేడం వండుకొని చెప్పొద్దని చెప్పినారంట సార్. మేడం ఆ పిల్ల బయటకు వచ్చేటప్పుడు ఎదురుపడినాడంట సార్. ఎదురుపడింటే నువ్వు ఎవరికన్నా చెప్తే కానీ నీకు టీసీ ఇచ్చి పంపిస్తా అని చెప్పినాడంట సార్.
ఎవరికి? మీ చెల్లెలకి చెప్పిందంటున్నామ్మా?
చెప్పిందంట సార్. చెప్పి
ఎక్కడుందమ్మా ఇప్పుడు పాప?
తెలీదు సార్. నేను ఈడ ఉన్నప్పుడే హారిక ఈడ మాట్లాడుతున్నప్పుడే నేను డైనింగ్ హాల్లో ఈవినింగ్ సార్, నిన్న ఈవినింగ్.
ఎప్పుడు మా ఇది జరిగింది? మరి మీ చెల్లెల్ని రాత్రి అంతా నువ్వు నీ దగ్గర పెట్టుకున్నావమ్మా?
నా దగ్గరే పడబెట్టుకుని పనిపెట్టుకుని.
నీ పేరు ఏం పేరమ్మా?
భార్గవి సార్.
నువ్వు ఎన్నో క్లాసమ్మా?
Ninth class sir.
మీ అమ్మ మీ నాన్నకు మరి కాల్ చేసి చెప్పొచ్చు కదమ్మా.
ఇప్పుడు సార్ చెప్పినాడు సార్ ఫోన్ చేసి.